Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీ వెంకటేశ్వరులపేట నందు శ్రీ సరస్వతి విద్యా మందిరం మానవతా కార్యాలయం నందు ప్రార్థనా గీతంతో ప్రారంభించారు. నెలసరి వారి సమావేశంలో అధ్యక్ష వహించిన భాగ్యలక్ష్మి వారు మానవతా సంస్థ గత మాసంలో నిర్వహించిన కార్యక్రమాలపై విపులముగా తెలియజేస్తూ వచ్చే మాసంలో నిర్వహించవలసినటువంటి కార్యక్రమాల గురించి వివరించారు. మానవతా చైర్మన్ కళావతి వారు మాట్లాడుతూ మానవతా సంస్థ ఆవిర్భావం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాలలో విస్తరించి ఉన్న 121 మానవతా శాఖలు నిర్వహిస్తున్నటువంటి ప్రస్తుత సేవల గురించి వివరించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన విచ్చేసి auditor A Sai Prasad, managing director Srinidhi dairy production R Suresh Babu, retired VRO Ramakrishna Reddy తమ ప్రసంగాలలో ప్రస్తుత సమాజంలో మానవతా విలువలు, సామాజిక బాధ్యతను విద్యార్థులలో మరియు కుటుంబాలలో, పుర ప్రజలలో పెంపొందించాలన్నారు. ఈ మానవతా సంస్థకు విరాళాలు అందజేయడం జరిగినది. నేడు నిర్వహించిన నెలసరి సమీక్షా సమావేశంలో గౌరవ డాక్టరేట్ ఈసీ ఈ కార్యక్రమంలో సమీక్ష సమావేశంలో పాల్గొన్నవారు గౌరవ డాక్టర్స్, డైరెక్టర్స్, ఈసీ సభ్యులు, మహిళా సభ్యులు మరియు సభ్యులు సుమారు 65 మంది ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
సారు స్కూల్ విద్య శ్రీ సత్యసాయి కాలేజీలో, బీకామ్ ఏపీ రెసిడెన్షియల్ కాలేజ్ నాగార్జున సాగర్ నందు, చెన్నై మరియు బెంగళూరులో సీఏ పూర్తి చేశారు.
ఎంత సేవ చేసినా, ఏం చేసినా కూడా ఫస్ట్ మన ఇల్లు మనం చక్కదిద్దుకొని, తర్వాత మన ఊరిని, తర్వాత మన గ్రామాన్ని, మన దేశాన్ని చక్కదిద్దుకోవడం ఒకటి. ఫస్ట్ మీ ఇల్లు మీరు క్లీన్ చేసుకోండి. నేను అంటున్నాను కాదు, కానీ ఎందుకో చాలా బాధ వేస్తూ ఉంది. చాలా మంది పేరెంట్స్ని చూస్తున్నాం బయట. చిన్న ఎగ్జాంపుల్, ప్రొద్దుటూరులో ఒక్కరికి కూడా రోడ్డు మీద బండి పార్క్ చేసేది
ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన రోజు అన్ని ఊళ్ళకు తిరిగేసి, అంటే రోజు ఏదో ఒక ఊరికి వెళ్తారు లేదా ఫోన్లు చేస్తారు, వాళ్ళు ఎలా పని చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేసి. మన ప్రొద్దుటూరుకి రమ్మంటే ఆయన ఒక్క మాట అంటారు, ప్రొద్దుటూరు బాగా డెవలప్ అయిపోయింది, మీరు బాగా చూసుకుంటున్నారు లేండి, ప్రొద్దుటూరుకి నేను రానవసరం లేదు అంటారు. మిగతా అన్ని చోట్లకు వెళ్తున్నారనమాట. ఎందుకంటే ఎక్కడ వెనకబడి ఉంటాయో మానవతా సంస్థలు అక్కడికి వెళ్ళి దాన్ని డెవలప్ చేయాలి అనేది ఆయన ఉద్దేశం.
అలాంటి మహానుభావుడి యొక్క నీడలో మనమంతా ఉన్నాము. ఈ మానవతా సంస్థ ఒక మంచి ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్లో మనం ఏదో అనేక సేవలు అందించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఇండివిజువల్గా వ్యక్తిగతంగా సేవ చేయలేకపోయినప్పటికీ కూడా ఈ సంస్థలో చేరి సమాజానికి సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మంది మానవతలో జాయిన్ అయినట్లయితే మానవ
మరి యొక్క అతిథి సురేష్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా వేదికకు సభకు విచ్చేసినటువంటి మిత్రులకు, అన్నలకు కావచ్చు, తమ్ముళ్ళకు కావచ్చు, అక్కలకు కావచ్చు, చెల్లెలకు కావచ్చు, పేరు పేరున కృతజ్ఞాభివందనలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ నేను నాకు ఇచ్చినటువంటి టైం మన వాళ్ళు చెప్పింది ఏంటంటే 9 గంటల రావాలి అన్నారు. ఒక చిన్న కార్యక్రమం వల్ల ఒక 10 నిమిషాలు లేట్ అయింది. మీరు అందరూ క్షమించవలసిందిగా కోరుచున్నాను. అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే తల్లిదండ్రుల బాధ్యత పిల్లలను ఆ విధంగా తయారవుతున్నారని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో, పూర్వం రోజుల్లో ఎట్లుండిందంటే 5 మంది 10 మంది పిల్లలు పుట్టేవారు ఉండేవారు. బట్ ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు? 1 or 2. కానీ ఏం జరుగుతా ఉందంటే అందరూ కూడా భయపడుతున్నారు, తిడితే కొడితే పారిపోతాడేమో అనేటువంటి ఉద్దేశంలో జరుగుతా ఉంది. కాబట్టి అందరూ కూడా ఏం జరుగుతా ఉంటే దాంతో చెప్పలేకపోతున్నారు, అరవలేకపోతున్నారు. ఎంతసేపు ఉన్నా టీచర్ దగ్గరికి వెళ్ళి, లెక్చరర్ దగ్గరికి వెళ్ళి, మీరు చూడండి మా అబ్బాయి ఇట్లా, మా అబ్బాయి అట్లా అని చెప్పేసి చెప్పగలుగుతున్నారు. బట్ నేను చెప్పేది ఏంటంటే దీనివల్ల మనమే ఒక ఇన్వాల్వ్మెంట్ కాలేజీ అంటే 10th class నుంచి అప్ టు ఇంటర్మీడియట్ ఎండింగ్ వరకు కూడా ఈ 3 సంవత్సరాలకిన ఎప్పుడైతే పిల్లల్లో ఒక చైతన్యాన్ని తీసుకొస్తామో, ఆ ఏజ్ అనేది అటువంటిది, 9th 10th intermediate ఆ పీరియడ్ లో ఆడపిల్లలు కావచ్చు, మగ పిల్లలు కావచ్చు, ఆ పీరియడ్ లో కనుక మనం ఇన్వాల్వ్ అయిపోయి ఒక అవేర్నెస్ క్యాంప్ కావచ్చు, ఒక ఇంపాక్ట్ కంపా నాగేశ్వరరావు గారి అలాంటి వాళ్ళ ద్వారా ఒక ప్రోగ్రామ్ కావచ్చు, తర్వాత మీరు కావచ్చు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అన్ని చోట్ల కూడా వెళ్ళి ఆ విధంగా మోటివేట్ చేసుకుంటూ ఉంటే, ఇప్పుడు సాయిప్రసాద్ గారు చెప్పినట్టు పార్కింగ్ ఎక్కడ పెట్టేది కూడా తెలియదు. చదువుకుని ఉంటారు, డిగ్రీ చదివి ఉంటారు, ఇంటర్మీడియట్ చదివి ఉంటారు, బీటెక్ చదివి ఉంటారు, అన్ని రకాల ఉంటుంది. బట్ వాళ్ళు పెట్టలేకపోతున్నారు. కారణం ఏంటంటే కల్చర్ తెలియదు, ఎట్లా ఏం చేయాలని తెలియదు, పక్కన వాడు వస్తే ఏం చేయాలని తెలియదు, ఆడ పెట్టేస్తారు, తర్వాత ఆర్గ్యుమెంట్ కూడా చేస్తారు. రీసెంట్ గా నేను వాకింగ్ లో కూడా చూశాను, స్త్రీలకు మాత్రమే అని ఒక చోటు ఉంది, పురుషులకు మాత్రమే ఒక చోటు ఉంది. కానీ ఏం చేస్తున్నారు, స్త్రీలు ఉండేటువంటి స్త్రీలకు మాత్రమే ఉండే చోటు కూడా పురుషులు వెళ్ళి చేస్తున్నారు. జిమ్ము కావచ్చు, మోటి కావచ్చు. కానీ అక్కడ ఏదైనా ఆర్గ్యుమెంట్ చేస్తే ఏమంటున్నారు, ఆ పక్కన చేసుకోమను లేడీస్, ఈ పక్క మేము ఉంటాం.
అలాగా ఇలా ప్రతి ఒక్కరిలో కూడా ఈ మార్పు రావాలి అంటే కంపల్సరీ అవేర్నెస్ అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి వెళ్ళాలి. మామూలుగా అయితే రాదండి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఎప్పుడైతే వెళ్తుందో ఆటోమేటిక్ గా జరుగుతుంది. ఈ విషయాన్ని మానవతా వాళ్ళకు నేను ముఖ్యంగా చెప్పదలుచుకునేది అదే, లేడీస్ లో మార్పు రావాలి, జెంట్స్ లో మార్పు రావాలి అంటే ఈ రోజుల్లో కంపల్సరీ అవేర్నెస్ క్యాంప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. రెండవది, మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారో చూడండి, ఎంత గొప్పగా జీవించావో నీ చేతులు చెప్పాలి, ఎంత గొప్పగా మరణించావో ఇతరులు చెప్పాలి. ఎంత గొప్ప విషయాన్ని మహాత్మా గాంధీ గారు చెప్పారు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే మానవతా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా నాతో పాటు మీరందరూ కూడా సీనియర్స్, సభ్యులు, ఇక్కడ చాలా ఏళ్ల నుంచి చేస్తున్నారు. ఈ రోజు మేడం గారు చెప్పినట్టు 1,25,000 మంది సభ్యులు ఉన్నారు. 300 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ సంస్థ ఒక వ్యక్తి కాదు, ఇది ఒక సంస్థ. రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్నారో తెలియదు, ఈ రోజు ఇక్కడ లేరు. బట్ అయినప్పటికీ కడపలో ఉన్నారు. బట్ నాకు అంత మానవతా గురించి పూర్తిగా తెలియదు. బట్ ఈ సంస్థ 1,25,000 మంది సర్వీస్ చేస్తున్నారంటే, సభ్యులైనారంటే ఎంత గొప్పదో చూడండి. దీని ద్వారా ఎంతో మందికి అవకాశాన్ని ఇచ్చారు. అవన్నీ విషయాన్ని నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక దానాన్ని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ తో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే కర్మఫలం అనే దాని గురించి ఒకసారి మహాభారత యుద్ధం అయిపోయింది. మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత కర్ణుడు నేల కొరిగినాడు. నేల కొరిగితే అప్పుడు ఏం జరిగిందంటే, మరణం అనేది దగ్గరికి రావాలంటే భయపడతా ఉంది. కారణం ఏమో తెలుసా? ఆయన చేసినటువంటి దాన ధర్మాలు, ఆయన చేసినటువంటి దాన ధర్మాలకు మరణం భయపడతా ఉంది. ఎప్పుడైతే మరణం భయపడిందో పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్ముడు కర్ణుని దగ్గరికి వచ్చాడు. కర్ణ, నువ్వు దాన ధర్మాల ద్వారా వచ్చినటువంటి ఆ పుణ్యం నాకు అంటాడు. కర్ణుడు ఏం చేస్తాడు తెలుసా? సంతోషంగా తీసుకోమని చెప్తాడు. తర్వాత కర్ణుడు మన శ్రీకృష్ణుడు అడుగుతాడు, కర్ణ నీకు ఏమి వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు దానికి ఆ కర్ణుడు ఏం చేస్తాడు తెలుసా? నాకు ఈ జన్మ వద్దు అంటాడు. ఒకవేళ ఈ జన్మ ఉంటే నేను ఎవరు ఏమడిగినా సంతోషంగా ఆనందంగా ఇచ్చేటువంటి ఆ అవకాశాన్ని నాకు కల్పించు. అప్పుడు అది మీరు గమనించాల్సినటువంటి విషయము, దాన ధర్మాల వలన ఏ విధమైనటువంటి పుణ్యం లభిస్తుందో మరణం కూడా భయపడుతుంది. కాబట్టి మనము దైవ కార్యాలకు ఎంతైతే చేస్తున్నామో దానితో పాటు దీంట్లో కూడా 5% చేస్తే దేవుడే మన దగ్గరికి వచ్చి ఆలింగనం చేసుకుంటాడు. బట్ ఆ విధమైనటువంటి ఆలోచనతో మీరందరూ కూడా మేడం గారు ఒకే విషయం అడిగారు. ఏమడిగారు? 600 రూపాయలు మాత్రమే సంవత్సరానికి ఒకరు గాని, ఇద్దరు గాని, ముగ్గురు గాని, నలుగురు గాని, నలుగురికి మాత్రమే సేవ చేయండి అనేటువంటి ఇంట్రడ్యూస్ చేయండి అని చెప్తున్నారు. ఎందుకంటే మనము 5,000 ఇవ్వకపోవచ్చు, 10,000 ఇవ్వకపోవచ్చు, 30,000 ఇవ్వకపోవచ్చు, 1,00,000 రూపాయలు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఈ కార్యక్రమాలకు డబ్బుతో కూడుకున్నటువంటి పని. అట్లీస్ట్ ఒక నలుగురిని 600 రూపాయలతో మీరు ఇంట్రడ్యూస్ చేస్తే ఈ సంస్థకు కొన్ని కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ గా దేశం అంతా కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ మరొక మారు కృతజ్ఞతలు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.